హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేను మొన్న అంటే అయ్యప్ప స్వామిది భజన అయిందనమాట. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎవ్రీ ఇయర్ అవుతుంది కానీ ఎప్పుడు కూడా నేను చూడలేదు. నాకు చాలా నచ్చింది. మీ అందరికీ చూపిద్దామనేసి ఈ చిన్న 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 వీడియోస్ తీసాను అండి. అంటే ఇది చిన్న వీడియో అనమాట, నేను పెడుతున్నాను. ఎవ్రీ ఇయర్ అవుతుంది కానీ ఇయర్ నేను వెళ్ళి చూడగలిగాను. నిజంగా నేను చాలా అంటే చాలా సంతోషపడుతున్నాను. కేరళలో ఎలా చేస్తారో అలా చేస్తారండి, అంత బాగా చేస్తారు. మీరు అంటే కేరళ నుంచే అందరినీ అంటే డోలక్ అదంతాను వాళ్ళని కేరళ నుంచే తెప్పిస్తారండి. ఆ మ్యూజిక్ గట్రా నేను పెట్టట్లేదు, చిన్న ముక్క మీకు మ్యూజిక్ పెడతాను, అది కాపీ రైట్స్ వస్తుంది అనేసి. చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి అది. కానీ అంటే నేను చూశాను, మీ అందరూ చూసి మీ అందరికీ అంటే కొంచెం ఆశీర్వాదాలు మీకు అందరికీ దొరుకుతుంది అనేసి ఈ చిన్న వీడియో పెట్టేసి నేను తీస్తున్నాను అనమాట. మీరందరూ చూసి అంటే మీ అందరి మనసులోనే దేవుడిని తలుచుకోండి చాలు. చూసారా, ఇదేనండి అంత బాగా అనమాట. మొత్తం అంతా వాళ్ళు అంటే వేషాలు వేసుకొని అంటే ఒరిజినల్ లాగా ఎలా అంటే కాంతారా చూసుంటారు కదా మీరు మూవీ, అందులోనే ఎలా అయితే చేస్తారో వాళ్ళందరూ అలా చేశారనమాట. చాలా అంటే చాలా బాగా చేస్తారండి, ఎవ్రీ ఇయర్ చేస్తారు చూడండి. అంటే ఆ ఒక రథం కానీ ఎంత బాగా సర్దుతారు, ఎంత బాగా పెడతారు. నేను అక్కడ అంటే చాలా జనం ఉండాలన్నమాట. నేను పాప ఇంకా మా ఆయన రాలేదు. మా ఆయన ఏమో ఇంట్లో ఉండిపోతారంటే నేను కూడా ఐబ్రోస్ తీయించుకోవడానికి వెళ్ళాలి అనేసి అలాగే ఐబ్రోస్ కూడా తీయించుకున్నాను. అలా దారిలో ఈ పూజ అంతా చూసుకుని వెళ్దాం అనేసి మీకోసం ఏమో షూట్ చేశాను, మీరు చూస్తారని. వీళ్ళందరూ కూడా కేరళ నుంచే వచ్చారండి. ఇప్పుడు ఈ వీడియో నేను పెడుతున్నాను, నాకు తెలుసు దీనికి ఎక్కువ లైక్స్ రావు అని, సారీ లైక్స్ కాదు వ్యూస్ ఎక్కువ రావు అని. ఎందుకంటే జనానికి ఎలాంటి వీడియోస్ అవసరం లేదండి. జనాలకి ఎలా అంటే అందరు కొట్టుకునేది చేసింది లేకపోతే ఫేక్ వీడియోస్ ఇలాంటివే చూస్తారు తప్ప అలాంటి వాటికి ఎక్కువ వ్యూస్ వస్తాయి తప్ప ఇలాగా అంటే పూజల కోసం పెడతాము లేదంటే డైలీ వ్లాగ్స్ పెడతాము అలాంటి వాటికి ఎవ్వరు కూడా చూడరు, ఎవరు ఇష్టపడరు కూడాను. ఇప్పుడు చూసారా, ఆడు చూస్తుంటాడు కదా లచ్చక్క టీవీ, వాడికి కూడా మీరు గమనించండి కావాలంటే. ఇదే నిజమండి. ఇప్పుడు నేను మన సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే యూట్యూబ్ చూస్తున్న వాళ్ళకి కానీ నేనేం అనట్లేదు, జస్ట్ ఏంటంటున్నానంటే మనకి ఎలాంటివి కావాలి అంటే ఇప్పుడు మీరే కాదు నేను కూడా అంతే, మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అంతే. ఎలాంటి వీడియోస్ కావాలి అనేసి అంటే నెక్స్ట్ ఏం జరగబోతుంది ఏం జరగబోతుంది అలాంటి వీడియోసే కావాలి. కానీ ఎలాంటి వీడియోస్ కానీ మంచి వీడియోస్ డైలీ వ్లాగ్స్ కానీ లేకపోతే మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది అని కానీ అలాంటివి ఏవి అవసరం లేదు వాళ్ళకి. అసలు వ్యూస్ అనేవి రావండి. ఇప్పుడు అంతెందుకండి, లచ్చక్క టీవీ ఇంకా మా ఊరి వంటలు అనేసి పెట్టాడు కదా, వాడికి 2 ఛానల్స్ ఉన్నాయి కదా, 2 ఛానల్స్కి కూడాను వాడు ఇప్పుడు వాళ్ళ పిల్లల అన్నప్రాసన్న వీడియోస్ ఇవన్నీ పెడుతుంటే వాడికి 11K, 30K లేకపోతే 25K అలా వస్తుందన్నమాట వ్యూస్. ఆడు అదే ఎదవముండ వీడియోస్ అన్నీ పెట్టనివ్వండి. ఏంటి మా ఆవిడ పోయిందనో, లేకపోతే మా ఆవిడ పారిపోయిందనో, లేకపోతే మా అన్నయ్యకి పిచ్చి పట్టిందనో, అలా ఏమైనా వేస్ట్ వీడియోస్ అన్నీ పెట్టమనండి. అలాంటి వాటికైతే 1800, 800, 400K అలా వస్తుంటుంది అనమాట. అంటే 400, 4000, 8000 అలా వస్తుంటుంది. అంటే దాని అర్థం ఏంటి, మనకి నార్మల్గా ఇలా పెట్టిన వీడియోస్ ఏమో అవసరం లేదు, మనకి గొడవలు ఆడుకునేవి లేకపోతే ఫేక్ వీడియోస్ పెట్టినవి అలాంటివి అవసరం. మీరు చేయండి, మేము కాదనట్లేదు, కానీ ఇలాంటి వీడియోస్కి కూడా కొంచెం సపోర్ట్ చేయండి. వాడొక్కడే ఎదగాలి అని చూడకండి. అందరికీ కూడాను ఇప్పుడు మన చేతుల్లో ఉన్నది ఏంటి, మనం యూట్యూబ్ చూస్తున్నామంటే జస్ట్ వాళ్ళకి ఒక లైక్ చేయండి చాలు. మీరు చేసే ఒక్క లైక్ వల్ల మన వీడియోస్ బాగుంటున్నాయి కదా, మోటివేషన్ అనేది మాకు మోటివేషన్ వస్తుంది అనమాట. లేదు మన జనాలకి ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, మాకు ఇష్టం వచ్చిన వీడియోస్ మేము ఎప్పుడు పెట్టమండి. మీ అందరికీ ఎలాంటి వీడియోస్ ఇష్టపడుతుందని వెతికి మరీ ఆలోచించి మరీ పెడతాం. కానీ ప్రతి యూట్యూబర్ అంతేనండి, ఏదో చేస్తున్నాడు వీడియోస్ పెట్టేస్తున్నాడు అని కాదు, కానీ దాని వెనకన ఎంత ఆలోచన ఉంటుంది. ఈ వీడియోస్ నేను ఎంత మీకు చెప్తున్నా కూడాను మీకు ఒక ఇది పెద్ద తలనొప్పి స్పీచ్ లాగే ఉండొచ్చు. ఎందుకు అనేసి అంటే ఇలాంటివన్నీ ఇష్టపడం, మనకు కావాల్సిందంతాను వాడింట్లో ఏం జరుగుతుంది, వీళ్ళింట్లో ఏం జరుగుతుంది ఇదేనమాట. క్షమించండి నిజంగా ఎవరినైనా ఇలా బాధ పెట్టుంటే, అంటే ఉన్న విషయమే చెప్తున్నానండి, ఇది లేనిదైతే కాదు. అంతేను, ఈ వీడియో మీకు చూపించాలి అనేసి మీకు చూపిస్తున్నాను. ఇంకా ఐబ్రోస్ చేయించేసుకున్నాను. ఇంటికి వచ్చినప్పుడేమో సోడా తాగాలి అని మసాలా సోడా ఏమో అక్కడ తాగుతున్నాను అనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది, ముత్యాలమ్మ తల్లి కోవిల్ దగ్గర అక్కడ సోడా అనమాట అది. అక్కడ తాగేసి అంతే మేమేమో ఇంటికి వచ్చాం. ఈ చిన్న వీడియో మీ అందరికీ తెలియాలి, మీ అందరు చూడాలి అంటే ఇక్కడ జరిగింది దేవుడిది అదంతాను అనేసి ఇది మీకు పెడుతున్నానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి.